పదే గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు గ్యారెంటీలని ప్రజా విజయోత్సవ కళాయాత్ర భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మొత్తం కూడా రెండు టీములుగా విభజించి ప్రతి మండలంలో ప్రతి గ్రామ పంచాయతీకి చేరవేస్తున్న ఆరు గ్యారంటీలు రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు ఉచిత సౌకర్యం రైతు భరోసా రైతు రుణమాఫీలపై ఎక్కువగా ప్రచారం జరుగుతుంది దాంతోపాటుగా

వచ్చేనమ్మ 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 నీలంబరాటం తితినమ్మ వచ్చేనమ్మ ఇతి దాసవోదు తితినమ్మ వచ్చేనమ్మ ఇతి దాసవోదు మన లక్ష్మీ పతకం

તે લોકો વિદાય છે મચ્છલમાં અચેલમાં મચ્છର ମା ପଛରେ ରମ୍ବା ଇଣ୍ଡିଆ ମହା ଜନ୍ମୁ କିଛି ମାପଛେ ଜମ୍ବା ଇଟିଟା ସମ୍ପା ଜନ୍ମୁ କେତେ ଟଙ୍କା